Game Changer ఉంది. Advance happy birthday.
డిసెంబర్లో pushpa two కూడా ఉంది కదా, డిసెంబర్లో pushpa two కూడా ఉంది కదా.
రెండు ఆడతాయి అన్న, రెండు ఆడతాయి. ఫ్యామిలీ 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 అన్న. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు Game Changer ఉంది. రికార్డులు మొత్తం లెగుతాయి, ఏ రికార్డు ఉండదు. డిసెంబర్ ఇరవై ఐదు Game Changer అంతే.
September two September two power star Pawan Kalyan birthday.
Indra ఇప్పుడు రీ రిలీజ్ అవుతుంది కదా, ఇంద్రాకి అప్పట్లో వచ్చిన కలెక్షన్స్ ఆ పైసలు ఇప్పుడు కౌంట్ చేస్తే రెండు వేల కోట్లు దాటుతున్నాయి.
Next Gabbar Singh.
కావాలంటే లెక్కేసి చూసుకోండి. తోపు అసలు మొత్తం ఇట్లా గూస్ బంప్స్ అంతే.
ఏం లోపల ఎలా ఉంది మ్యూజిక్, జ్వరంగా డాన్స్ ఎలా
ఏ మొత్తం గూస్ బంప్స్. ఆ సీట్ మీద కూర్చుంటాడు, సీట్ లో కూర్చుంటాడు.
ఎంజాయ్ చేశారా?
చాలా ఎంజాయ్ చేసా. ఏ ఏ రీ ఏ రీ రిలీజ్ సినిమాకి ఇంత ఎంజాయ్ చేయలే, అంత ఎంజాయ్ చేసిన.
ఈ సినిమా వచ్చినప్పుడు ఎత్తుగా చదువుతున్నా, ఇప్పుడు థియేటర్ లో చూస్తున్నా.
ఆ ఈ సినిమా ఈ సినిమాకి నేను డైపర్ వేసుకొని ఉన్నా.
మామూలుగా ఉందా సినిమా?
రెండు రెండు సంవత్సరాలు నాకు డైపర్ వేసుకొని ఉన్నా. టీవీలో చూసిన ఎన్ని సంవత్సరాలు, ఇప్పుడు థియేటర్లో చూస్తున్నా.
మూవీలో మీకు ప్రధానంగా నచ్చిన అంశాలు ఏం చెప్పండి?
కాన్సెప్ట్ బాస్, సినిమా కాన్సెప్ట్
చూసారా సినిమా? ఇప్పుడు వెళ్తున్నారా?
చూశాను, అయిపోయింది,
అయిపోయిందా? బాగా ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ చేశాను.
సో బాస్, మీరు మెగా ఫ్యానా?
No boss,
ఏ హీరో ఫ్యాన్?
మాది Nandamuri fans.
Nandamuri fan. So being a Nandamuri fan అయ్యండి, మీరు ఇంద్ర రిలీజ్కి రావడానికి కారణం ఏంటి?
అంటే అలా ఏం లేదు, యాజ్ ఏ ఫ్యాన్గా అన్ని సినిమాలు నేను టచ్ చేస్తాను
సో నందమూరి బాలకృష్ణ గారి ఎన్బీకే వన్ జీరో నైన్ మూవీపై మీ ఎక్స్పెక్టేషన్ చెప్పండి.
బాస్. అది సినిమా, అది దాన్ని టచ్ చేసేంత దమ్ము ఎవ్వడికి లేదు.
ఓకే, చెప్పండి అన్న, చిరంజీవి గారితో మీకు ఉన్న ఎమోషనల్ కనెక్ట్ అలాంటిది.
జై బాలయ్య.
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ Indra movie twenty years back ఎప్పుడు వచ్చింది, నేను అప్పుడు థియేటర్లో చూడలే, నేను చిన్నోడిని. బట్ ఈ రీ రిలీజ్ వలన నేను థియేటర్లో చూడాల్సి వచ్చింది. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదన్న ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పటికి కూడా ఏంటి అసలు ఏం తింటున్నారో ఏంటో కానీ ఇప్పటికీ అలాగే ఉన్నారు. హ్యాపీ బర్త్డే పవర్ స్టార్ వాళ్ళ అన్న అన్నగారికి, మెగాస్టార్ గారికి హ్యాపీ బర్త్డే చెప్తున్నా. Thank you sir, thank you. అసలు సాంగ్స్ అయితే మామూలుగా లేవు, అసలు కళ్ళు సరిపోవట్లే
మీరు మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యానా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యానా?
అన్న. అన్న తర్వాతనే తమ్ముడు హండ్రెడ్ పర్సెంట్. బట్ ఇప్పుడు అన్నగారు కొంచెం తక్కువ చేస్తున్నారు కాబట్టి పవర్ స్టార్ ఫ్యాన్ని
అయితే ఇంకో పది రోజుల్లో మన తమ్ముడు గారి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా రాబోతుంది, అప్పుడు మీ సెలబ్రేషన్స్ ఎలా ఉండబోతుంది?
అన్న. నేను ఒకటే అనుకుంటున్నా, అంటే మెగాస్టార్ అంత పెద్ద హీరో కాబట్టి ఓన్లీ ఇలాంటి స్పెషల్ డేస్లే కాకుండా నార్మల్గా తీసినా కూడా, అంటే నార్మల్గా రిలీజ్ చేసినా కూడా మేము అందరం కంపల్సరీ చూస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చూస్తాం. ఇక పవర్ స్టార్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, తగ్గేదేలే.
ram charan ram charan గారి గురించి చెప్పండి.
ఇంకా ram charan అన్న వాళ్ళంతా ఒకటే అన్న, హండ్రెడ్ పర్సెంట్. ఇంకా కొణిదెల అంటే అందరూ వస్తారు, బట్ పవర్ స్టార్ ఇప్పుడు ఎక్కువ లైక్.
అన్న మెగా ఫ్యాన్గా ఒక ఆనెస్ట్ ఒపీనియన్ చెప్పండి. డిసెంబర్లో pushpa two రాబోతుంది, Game Changer రాబోతుంది, ఈ రెండింటిలో ఏ మూవీ విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
అలా నాకెందుకో పుష్ప అవుతుందేమో అనిపిస్తుంది అనిపిస్తుంది అంటే అది అల్లు అర్జున్ అని కాదు కానీ సుకుమార్ గారు.
పుష్ప విన్నర్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకని? సుకుమార్ గారు, ఇటు శంకర్ గారు కూడా ఉన్నారుగా,
అవును, శంకర్ అంటే ఒక సినిమా అటు ఇటు చేశాడు కదా అందుకు.
భారతీయుడు టూ.
అందువల్ల లేదు లేదు లేదు, అది అదే ఇది ఇదే ఉంటుంది. ram charan కోసమైనా జనాలు వస్తారు, ఓపెనింగ్స్ ఉంటాయి కంపల్సరీ. అన్న one more time happy birthday megastar గారు, ఎక్కడున్నారు అన్నా చూడండి.
చిరంజీవి గారితో మీకున్న అనుబంధం ఎలాంటిది? ఆయనకి మీరు ఎందుకు ఫ్యాన్ అయ్యారు?
ఆయన మా అన్న లాంటి పెద్ద హీరో. ఆయన అంటే మాకు చాలా ఇష్టం. ఆయన లైక్ అంటే మాకు చాలా నేను లైక్ చేస్తాను. చాలా మంచి వ్యక్తి. ఆయన పిక్చర్ అంటే మేము వదలకుండా చూస్తాం. మా లైకర్ అనమాట.
అంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా ఆయన సినిమాలు చేస్తున్నారు. సో చిన్న
రాక్షసుడు నుంచే పరిచయం. మెగాస్టార్ హ్యాపీ బర్త్డే రాక్షసుడు
ఏ మూవీతో ఫ్యాన్ అయ్యారు చిరంజీవి గారు? రాక్షసుడు.
One nine eighty two
okay, రాక్షసుడిలో పాటలు చాలా బాగుంటాయి.
అన్నీ అదురు అద్భుతమైన సినిమా ఇది.
ఓకే,
ఆ సినిమా చూడాలంటే మళ్ళీ పెట్టి పుట్టాలి మనం.
మరి అప్పట్లో చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ చేస్తే ఇప్పుడు ఏ సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మన వీర అది వీరబొమ్మ వస్తుంది కదా సంక్రాంతికి, అది హైలైట్.
విశ్వంబర.
ఆ విశ్వబ్రహ్మ
అప్పటి సినిమాలు అంటే మీ టైంలో చిరంజీవి గారు చాలా సినిమాలు చేశారు కదా, ఆ టైంలో సినిమాలు ఇప్పుడు రీ రిలీజ్ అవ్వాలంటే ఏ మూవీ రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నారు?
ఆయన నడిచేసి ఏదైనా మాకు నచ్చుతుంది సార్.
ఏదన్నా ఓకే.
మాకు అట్లాంటి ఫ్యాన్స్ మేము.
ఓకే, ఏందన్నా సో చిరంజీవి గారులో ఏ క్వాలిటీస్ మీకు ఇష్టం బాగా?
నాకు ఆయన సాంగ్స్ అయినా ఆయన స్టెప్ అయినా చాలా ఇంట్రెస్టింగ్ my life.
Okay, ఆయన వ్యవహార శైలి,
ఏదైనా సరే లైఫ్.
ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు అన్న ఇష్టమేనా?
అందరూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మా ఫ్యామిలీ లెక్క.
Okay, nice.
కానీ సార్.
ఓకే,
అది పవన్ కళ్యాణ్ వేవ్ మాత్రమే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గొప్పతనం కాదు, కానీ పవన్ కళ్యాణ్ వేవ్ అలాంటిది. ఆ ప్లేస్లో ఎవరు నిలబెట్టినా అలాంటిది. ఇంకా అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ రేంజ్ ఎలా ఉంటుందో తిరుపతిలో.
ఎలా ఉంది పరిపాలన జనసేన ఎమ్మెల్యే తిరుపతిలో?
ఇప్పుడు టూ మంత్సే కదా అయ్యింది, ఇప్పటికే పొగడుతున్నారు. ఇంకా వన్ ఇయర్ తర్వాత ఇంకా గట్టిగా ఉంటుంది. నాకు తెలిసి లాస్ట్ ఒక one one year one and half year సీఎంగా చేస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం.
చెప్పండి అన్న, సెప్టెంబర్ సెకండ్ ఓజీ టీజర్ కూడా రాబోతుంది, ఏంటి ఎక్స్పెక్టేషన్స్ ఓజీపై?
యాక్చువల్లీ ఓజీ టీజర్ కదన్నా, ఓజీ సింగిల్ రాబోతుంది.
ఓజీ సాంగ్ అన్నారు, సాంగ్ అన్నారు, ట్రేజర్ రాదన్నా.
ఆ, ఏదో డి ఏదో సరదాగా చెప్పాడు కానీ సాంగే వస్తుంది.
వస్తే హ్యాపీ ఫీల్, సాంగ్ కన్నా ట్రేజర్ వస్తే ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతా.
ఆ, ఆ,
ఎందుకంటే ఆ లుక్స్, ఆ వైబ్రేషను ఎలా ఉన్నాడు చూసావుగా, కత్తి కత్తిలాగా ఉన్నాడు, పదును పెట్టిన కత్తి.
అది.
కళ్యాణ్ అన్న కళ్యాణ్ బాబు రాజకీయాల్లో ఉండాలి, సినిమాల్లోనే ఉండాలి, దాంతోపాటు ఇది కూడాను.
ఆ, అది కావాలి, ఇది కూడా కా- ఇది కూడా కావాలి.
అది
అయితే రాజకీయాలు ఉండడం వల్ల సినిమాల వేగం కాస్త తగ్గింది కదా.
తగ్గితే తగ్గిన సంవత్సరానికి సంవత్సరానికి ఒకటి హ్యాపీ ఫీల్ అవుతామన్నా.
ఆ. అన్న ఈరోజు ఈరోజు డి వాడు వెళ్ళాడన్న, వెళ్ళి కలిశాడు. యాక్చువల్లీ డేట్ లీడ్స్ అంటే చెప్పాడు, it's begin the show అని పెట్టాడు కింద. ఆ, ఇవ మ్యాక్సిమం స్టార్ట్ అవ్వబోతుంది, ఇదిగో అల్లాడిస్తామని చెప్పాలి.
pushpa two మాత్రం ఖచ్చితంగా ఒకరోజు అటర్ ఫ్లాప్ అవుతుంది. ఒకవేళ ఈ పుష్ప ఏమన్నా ఇక్కడ తప్ప బయట ఏమన్నా గట్టిగా వచ్చింది అనుకో, నెక్స్ట్ సినిమా ఉంటుంది చూసావా, గట్టిగా వార్నింగ్ ఏంటంటే నీ సినిమా నచ్చితే మేము వస్తాం ఖచ్చితంగా ఏపీలో దాన్ని బాయ్కట్ చేస్తాం, Telangana లో మనకు తెలుదు.
ఆ, బాయ్కి గట్టిగా ఆ, ఆ.
అల్లు అర్జున్ కూడా మెగా ఫ్యానే.
అవునండి, వన్స్ అపాన్ అంటే మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యాన్ చెప్పుకొని వచ్చిండు. కానీ ఇప్పుడు ఏం చేస్తుండు, ఈయనకంటే ఒక ఆర్మీ అంట. ఇప్పటికిప్పుడు తయారు చేసుకొని ఇప్పటికిప్పుడు వచ్చి స్నేక్ అయ్యిండు అన్న.
స్నేక్ స్నేక్ అయిండు. ఒక్క విషయం అన్నా, నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, అన్ని ప్రెస్ మీట్లు చూశాను నేను, అన్ని ఛానల్స్ చూసా, ఎంతోమంది కింద కామెంట్ చేశాడు. ఒక్కడు పాజిటివ్గా కామెంట్ పెట్టింటే అరగుండు కొట్టుకొని ఇక్కడ తిరుగుతాను నేను, అన్నీ చూసాను నేను.
ఏం లేదు అది.
ఒక్కడు పాజిటివ్ కామెంట్ పెట్టి ఇక్కడ అరగుండు మీరే కొట్టండి, నేనే కొట్టుకుంటా, మీరే కావంటే చూపించండి ఒక పాజిటివ్ కామెంట్.
అది బాయ్ గారు ఉన్నాడు నల్ల త్రాచు.
ఏముండదు.
కానీ స్వయం స్వయంగా ఎదిగిన పాన్ ఇండియా హీరో అంటున్నారు అల్లు అర్జున్ని.
ఎవడు ఎవడు స్వయంగా ఎక్కడ ఎదిగాడు అన్న?
ఏం లేదు, ఎవడెదిగాడు నా మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఎదిగినవాడు అతను.
గొప్ప విషయం అది.
మళ్ళీ
చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు, ఎవరు లేరు.
అది
కాకపోతే ఈ పొద్దు పవన్ కళ్యాణ్ లేకపోతే ఎవరు లేడు.
అది అదన్నా
ఉన్న వాస్తవం అవునా కదా?
ఓకే, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సుప్రీమసీని అల్లు అర్జున్ ఒప్పుకోవాల్సిందే.
ఒప్పుకోవాల్సిందే. పవన్ కళ్యాణ్ లేకపోతే అల్లు అర్జున్ డీజే చూసావుగా ఏమైంది?
ఒప్పుకోవాలన్నా ఇంకా నో మోర్ అబ్జెక్షన్
పవర్ స్టార్ ఫ్యాన్ మీరు అల్లు అర్జున్ ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు?
వాడు అవసరమే లేదు మాకు.
అదన్న సీరియస్గా చెప్పాలంటే అవసరం లేదు. కొంచెం ఏమన్నా మారి వస్తే మేము కూడా సపోర్ట్ ఇస్తాం. ఇన్ కేసు మారని పక్షాన ఆడి దగ్గర ఆడు చూసుకోవాల్సిందే, మళ్ళా మెగా ఫ్యామిలీ అని చెప్పుకొని తీరాల్సిందే. ఎందుకంటే రెండు వేల పదిహేడులో ఏం జరిగింది, డీజే వచ్చింది, డీజే కొట్టి మళ్ళా ఇప్పుడు మళ్ళీ అదే చేస్తున్నాడు.
ఇప్పుడు కూడా అన్ని డిస్లైక్లే వచ్చాయన్న, ప్రతి దానికి డిస్లైక్లు, బ్యాడ్ కామెంట్స్. ఏ బతకడం దేనికి? ఏదో అన్నాడు, అందరూ హీరోని చూసి ఫ్యాన్స్ అయితే ఈయన ఫ్యాన్స్ చూసి హీరో అయిందంట. ఎక్కడ ఉన్నాడు ఫ్యాన్స్?
నేను ఒక ఆర్మీ అంట మళ్ళా.